అందరికి నమస్తే, అందరు ఎట్లు బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నా. సో ఈరోజు అయితే టొమాటో దింపుతున్నాం. ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా ఇంకొద్దిగా మిగిలింది అనమాట. ఇప్పటికే ఇరవై ఐదు కంటే ఎక్కువనే బాక్సులు అయితే తెంపినాం అనమాట ఇవి. సో ఆల్రెడీ కొన్ని అక్కడ రెడీ ఉన్నాయి, అక్కడ చూడొచ్చు ఒకసారి. మిగతా ఇక్కడ నుంచి తీసుకుపోయి ఇంకో దగ్గర పెట్టినాం అనమాట. సో ఆడ ఆటో కనిపిస్తుందా, ఆ ఆటో దగ్గర అనమాట. సో కొద్దిగా మన పొలంలో కట్ చేసుకున్న తర్వాత ఈజీగా ఒక హండ్రెడ్ మీటర్స్ అంత దూరం మనం తీసుకుపోయి అక్కడ నుంచి మార్కెట్ తీసుకుపోవడానికి అవకాశం ఉంటుంది. సో ప్రస్తుతం అయితే మనం వేసుకుంది అయితే సరైన టొమాటో కదా. సో చాలా బాగా కాసింది. సో ఈరోజు అయితే క్రాపింగ్ అయితే ఎక్కువ వచ్చేసింది. ఫస్ట్ రెండు క్రాప్ మూడు క్రాపింగ్ తక్కువ వచ్చినాయి. ఫస్ట్ ఒక రెండు బాక్సులు, దాని తర్వాత పది బాక్సులు, పన్నెండు బాక్సులు. ఈరోజు అయితే ఆల్మోస్ట్ ఒక థర్టీ బాక్స్ అంటే ముప్పై బాక్సులు అయితే వచ్చేస్తున్నాయి ఈరోజు. సో చెట్లు చూడండి, కొద్దిగా ఆరోగ్యకరంగా మంచిగా ఉన్నాయి. దాంతోపాటు కొత్త పిలకలు వచ్చినాయి కదా, సో కొత్త పిలకలు మంచిగా పూత మంచిగా ఉంది. దాంతోపాటు కాస్తున్న పిందెలు కూడా మంచి సైజులో ఉన్నాయి. అండ్ ఎటువంటి తెగులు కానీ అవేం లేవు. కాకపోతే ఫస్ట్ టైం మనం వేసుకున్నప్పుడు అప్పుడు వర్షాలు ఎక్కువ వచ్చినప్పుడే కొద్దిగా దోమ నిలవడం వల్ల, దాంతోపాటు బ్యాక్టీరియల్ అటాక్ వల్ల కొద్దిగా మచ్చలు ఉన్నాయి, అంతకంటే ఎక్కువ ఏం లేదు. సో కాకపోతే మార్కెట్లో రేట్ మాత్రం ఫ్లక్చుయేషన్ అవుతున్నాయి అనమాట. సో ఇప్పుడైతే రేట్ పడిపోయింది. ఒక బాక్స్కి నూట యాభై నుంచి రెండు వందల రూపాయలకి అయితే ఒక ట్వంటీ ఫైవ్ కేజీస్ బ్యాగ్ అయితే వెళ్ళిపోతుంది అనమాట ఇలాంటి ఒక బాక్స్. సో కొద్దిగా డౌన్ అయిందనమాట మార్కెట్. సో మార్కెట్లో అట్లీస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉంటే యావరేజ్ ఉంటుంది. దాంతోపాటు థౌసండ్ ఎయిట్ థౌసండ్ ఉంటే అది మంచి ధర అనమాట. ప్రస్తుతం అయితే చాలా తక్కువ నడుస్తుంది, ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో సీజనల్ కదా. సో ఇప్పుడు టెంపరేచర్ తగ్గుతుంది, ఎక్కువ పంటలు వేస్తారు, చాలా తొందరగా పండుతుంది. కేవలం యాభై రోజుల నుంచి మనకు పంట దిగుబడి చేతికి అందుతుంది అనమాట. సో ఈరోజు నేను మా అక్క వాళ్ళు మేము నలుగురమే తెంపేస్తున్నాం అనమాట. One thirty two o'clock వచ్చినాం. So almost five thirty something అవుతుంది టైం. సో నాలుగు గంటల్లో ఆల్మోస్ట్ ముప్పై బాక్స్ తెంచేసినాం అనమాట. సో ఒకసారి మీరు చూడండి ఏ విధంగా ఇంకా మన టమాటాలు కాసిన ఏ విధంగా ఉందో ఒకసారి క్లియర్గా చూపిస్తా ఒకసారి అండి. ఈ కలర్ చూడండి, ఈరోజు బాగా మాగినాయి కాబట్టి చాలా మంచిగా అనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయి. సైజ్ కూడా యావరేజ్గా బాగానే ఉంది. ఈ పెద్దగా ఉండవు, యావరేజ్ ఉంటాయి ఈ వెరైటీ టమాటో. సో ఈ మాత్రం సైజు ఉంటే మార్కెట్లో మంచి ధరలు అయితే వీటికి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా వెళ్తే ఆల్మోస్ట్ మనం ఒక విరుపుకి ఎంత కాకుండా ఒక నలభై నుంచి నలభై ఐదు బాక్సుల వరకు ఈజీగా తీసుకోవచ్చు, అంతకంటే ఎక్కువ కూడా వస్తుంది. ఈ వెరైటీ టమాటాలను పట్టించి ఉంటుంది అనమాట, కొన్ని కాసేవి కాయకపోయినవి. సో ఒక్క విరుపుకి మనం కనీసం ఒక పది నుంచి ఇరవై క్వింటాలు అయితే తెంపుకుంటాం. ఆల్మోస్ట్ మనం ఈ క్రాపింగ్ ఒక హాఫ్ ఎకర్లో మొత్తం మనం తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక పది నుంచి పన్నెండు టన్నుల టమాటాలు అయితే మనం తీసుకోవచ్చు హాఫ్ ఎకర్లో. అదే మంచి హైబ్రిడ్ టమాటో ఉండి అది స్టేకింగ్ టమాటో ఉంటే ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశాలు అయితే ఎక్కువ ఉంటుంది. ఈ టమాటాలకి మనం యావరేజ్ చూసుకుంటే కనీసం ఒక చెట్టుకి కేజీన్నర నుంచి ఒక మూడు కేజీల వరకు అయితే యావరేజ్గా బాగా కాస్తుంది. అంతకంటే తక్కువ అంటే కొద్దిగా పరిస్థితులు బాగాలేకపోవడం వల్ల, సరిగ్గా వర్షాలు లేకపోవడం వల్ల, లేకుంటే భూమిలో సరిగ్గా పోషకాలు లేకపోవడం వల్ల ఎటువంటి మందు మాకం వాడకుండా ఉంటే తక్కువ కాస్తాయి అనమాట. సో మీరు చూడొచ్చు ఎంత బాగా కాసినాయో, మంచిగా గుత్తులు గుత్తులుగా మొత్తం చాలా బాగా కాసినాయి. దాంతోపాటు చూడండి ఏ విధంగా మాగుతున్నాయి. ఈరోజు మొత్తం మాగిపోయినాయి పండ్లు. సో నెక్స్ట్ క్రాపింగ్కు ఇంకో రెండు క్రాప్లు అయితే యావరేజ్గా twenty five twenty to twenty five above మనకు బాక్సెస్ వెళ్ళే అవకాశాలు ఉంటుంది. దాని తర్వాత మెల్లమెల్లగా తగ్గుకుంటుంటాయి. దాంతోపాటు తగ్గడంతో పాటు టమాటో సైజ్ కూడా తగ్గే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే అప్పటికి ఇవి <clears throat> వర్షాలను తట్టుకోలేని చెట్లు ఎక్కువ రోజులు సర్వే అవ్వలేవు అనమాట. టమాటో ఒక్కసారి వీటికి డౌన్ఫాల్ స్టార్ట్ అయితే తొందరగా పంట కాలం పూర్తవుతుంది అనమాట. కాకపోతే యావరేజ్ చూడండి చెట్లు ఇంకా లేత చెట్లు అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మంచి కాస్తున్నాయి, పూత కూడా బాగానే వస్తుంది. ఇక కాసినవి కొన్ని అయితే ఇక ఓవర్ అంటే వాటి శక్తిని మించి కాసినవి ఈ విధంగా పడిపోయినాయి అనమాట. సో ఇది చూస్తే ఆల్మోస్ట్గా కేజీన్నర దాకా ఉంటుంది. సో ఇక్కడ నుంచి అక్కడ దాకా చూడండి మంచిగా కాసినాయి. ఇప్పుడు మంచి మాగినాయి అనమాట. కలర్ కూడా చూడండి, సైజ్ చూడండి ఎంత బాగున్నాయో. సో ప్యూర్ టమాటోలు అన్నమాట. సో ఇక్కడ మనం కొన్ని తెంపినాయి, ఇంకా ఇక్కడ ఉన్నాయి. ఇంకా ఇక్కడ నుంచి ఎత్తాలి వీటిని తీసుకెళ్ళి అక్కడ ఆటో దగ్గర మనం రెడీ చేసుకోవాలి. సో చూడండి ఇవి ఈ ఫైనలైజ్డ్ అనమాట. వీటిని డైరెక్ట్ ఇప్పుడు తీసుకుపోయి మార్కెట్లో పెట్టేస్తే వీటిని తీసుకుంటారు. ఇవి ఒక్కొక్క box at least twenty five నుంచి ట్వంటీ ఎయిట్, ఒక్కొక్కటి థర్టీ ప్లస్ కూడా బరువు ఉంటాయి అనమాట. అంటే కాయ సైజుని బట్టి, కాయలో ఉండే అంటే పండ్లలో ఉండే నీరుని బట్టి బరువు ఎక్కువ తూగుతాయి అనమాట. ఇవి కొద్దిగా చిన్న సైజు ఉన్న టమాటాలు పక్కకు పెట్టేస్తాం ఇట్లా. దాని తర్వాత వీటిని నింపేస్తాం. పెద్ద సైజు టమాటాలు అయితే ఈ విధంగా బాక్సులో నింపేసి దాని తర్వాత ఎత్తుకోపోతాం అనమాట. సో చూడండి ఇక్కడ ఒక పది బాక్సులు ఉన్నాయి, ఇంకా ఇవి ఎత్తుకెళ్ళాలి. ఇంకో అక్కడ ఒక ట్వంటీ బాక్స్ అయితే రెడీ అయినాయి. ఆల్మోస్ట్ ఒక థర్టీ ప్లస్ బాక్సులు అయితే మనకి ఈరోజు అయితే వెళ్ళినాయి. సో ఈ విధంగా క్రాపింగ్ వస్తే ఒక హాఫ్ ఎకర్లో మంచి లాభాలు ఉన్నాయనుకోండి. అంటే మార్కెట్లో మంచి ధరలు వచ్చాయి అనుకో, ఈ హాఫ్ ఎకర్లో అట్లీస్ట్ ఒకసారి థర్టీ ఫార్టీ ఆ విధంగా బాక్స్ వెళ్తే వీటి ఖర్చులు అంటే ఒక పదివేలు మనం పెట్టుబడి, పది నుంచి పదిహేను వేలు పెట్టుబడి పెట్టినా అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు ఈజీగా రాబట్టించవచ్చు అనమాట. అంటే ధరలు ఉన్నప్పుడు కనీసం ఒక పదిహేను రోజులు మంచి వెయ్యికి వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ధర ఉంటే రైతుకి మంచి గిట్టుబాటు ధరతో పాటు మంచి లాభం అయితే దొరుకుతుంది. కొన్ని కొన్ని సమయాల్లో రెండు వేల చిల్లర మూడు వేల కంటే ఎక్కువ కూడా ఉంటాయి. అప్పుడు మంచిగా లక్షలలో సంపాదన చేయవచ్చు అనమాట కొన్ని క్రాపింగ్లు.
ఇది యావరేజ్గా టమాటాలో ఉండే మార్కెట్ ఫ్లక్చుయేషన్ వల్ల అట్లా అట్లా జరుగుతాయి అన్నమాట. సో ఎండాకాలంలో ఎట్లా అంటే ఏప్రిల్ మే ఆ టైంలో ఉన్న టమాటాలు అయితే చాలా మంచిగా మంచి రేట్లో పోతాయి అన్నమాట. ఎందుకంటే అప్పుడు వర్షాలు తక్కువ ఉంటాయి, దాంతోపాటు ఎండలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ ఎండను తట్టుకొని ఆ చెట్లు పెరగడం కష్టం. దాంతోపాటు కాసినా కూడా మంచిగా ఎండను తట్టుకొని ఊరడం ఇంకా కష్టం అన్నమాట. సో వాతావరణ పరిస్థితుల్ని మొత్తం తట్టుకొని మంచిగా కాసే టమాటాలు అయితే కొద్దిగా తక్కువ అన్నమాట. సో ఆ విధంగా కాయాలంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకొని మంచి పండిస్తే బాగుంటుంది. భూమిని మొత్తం కప్పి ఉంచడానికి అత్యర్థం చేయాలి ఎండాకాలంలో. ఇప్పుడు వర్షాకాలం అయితే పర్లేదు, ఎందుకంటే వర్షాలు కురుస్తూ ఉంటాయి కాబట్టి భూమిలో తేమ అయితే కొద్ది వరకైనా నిల్వ ఉంటుంది. అండ్ కాసిన కాయలైనా మంచిగా ఊరడానికి అవకాశం ఉంటుంది. టెంపరేచర్ కూడా కంట్రోల్లో ఉంటుంది కాబట్టి మంచిగా కాయడానికి అయితే అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఒకసారి చూసేద్దాం షార్ట్గా. ఇంకో చూడండి, ఈ విధంగా అయితే చాలా బాగా కాసినాయి. కాకపోతే మన టమాటాలు ప్రతిదీ కాసిన ప్రతి కాయ అనేది మనకు చేతికి అందదు అనమాట. కొన్ని ముడత డ్యామేజ్ అవ్వడం వల్ల కొన్ని ఈ విధంగా ఖరాబ్ అవుతాయి అనమాట. ఈ విధంగా డ్యామేజ్ అవుతాయి. కొన్ని ఎక్కువ మచ్చలు ఉంటాయి, వాటిని మనం ఏం చేయలేం, పడేస్తాం అన్నమాట. ఇంకో విషయం ఏంటంటే <clears throat> వర్షాలు ఒకటేసారి ఎక్కువ కురుస్తాయి కదా, ఒక్కొక్కసారి పెద్ద పెద్ద తుఫాన్లు వస్తాయి కదా, ఆ తుఫాన్లలో పంట నష్టం చాలా జరుగుతుంది అనమాట. సో ఈ విధంగా కాసిన టమాటాలు చూడండి, ఈ విధంగా ఇంత మంచి కాసిన టమాటాలు ఒక్క టమాటో ఖరాబ్ అయితే రోజు వర్షం కొట్టి కొట్టి ఇక్కడ నుంచి మొత్తం పాకి అన్నిటికీ వాపిస్తుంది అనమాట. అప్పుడు బూజు వచ్చేసి మొత్తం ఖరాబ్ అవుతుంది అనమాట టమాటో. ఆ విధంగా ఎక్కువ డ్యామేజ్ జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అప్పుడు మార్కెట్లో టొమాటో ధరలు పెరిగే అవకాశాలు ఉంటాయి. అండ్ ఆల్మోస్ట్ <clears throat> ఎక్కువ వర్షాలు కురిసిన సంవత్సరం కానీ లేకుంటే ఎక్కువ తుఫాన్లు ఉన్న సంవత్సరం సంవత్సరంలో టమాటో రేట్లు యావరేజ్ నుంచి చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట రేటు. కనీసం వెయ్యి, పదిహేను వందలు, రెండు వేల రూపాయలు కూడా ఒక థర్టీ కేజీస్ బాక్స్ కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు ఈ విధంగా ఎక్కువ మచ్చలు ఏర్పడితే వీటిని తెంపేసి అవతల పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. కాకపోతే రేట్లు మంచిగా ఉన్నప్పుడు వీటికి కూడా ఎంతో కొంత ధర పెట్టి కొనుక్కునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒళ్ళు ఇంత కాస్ట్ని పెట్టి కొనుక్కునే అవకాశం దొరకదు కదా. సో అలాంటి టైంలో అవి సర్వైవ్ అవుతాయి అన్నమాట. సో అందుకే చిన్న సైజు ఉన్న టమాటాలు అక్కడ సైజులో పక్కకు పెట్టేస్తాం అనమాట. అవి నార్మల్గా టూ హండ్రెడ్ రూపీస్ ఒక బాక్స్ ఉంటే అవి సెవెంటీ నుంచి హండ్రెడ్ రూపీస్ ఆ టైం ఆ మార్జిన్లో వెళ్తాయి అన్నమాట. సో ఆ విధంగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వర్షాకాలం కదా, ఈ టైంలో మంచి సీజన్ ఇది, టమాటాలు బాగా కాస్తాయి. అరౌండ్ మన ఇండియాలో చాలా ప్లేస్లలో ఫుల్గా కాస్తాయి అన్నమాట.
మనం పండిస్తున్న ఈ మధ్య ఇవైతే సరయు వెరైటీ టమాటా నార్ త్రీ హండ్రెడ్ రూపీస్ నార్ ఇది. అంటే త్రీ హండ్రెడ్ రూపీస్కి ఒక ప్యాకెట్ ఒక తులం దొరుకుతుంది అనమాట. సో తక్కువ కాస్ట్ అండ్లో హైబ్రిడ్ అనమాట. సో అందుకే కొద్దిగా మీరు డల్గా అంటే బాగా ఫుల్గా మాగకుంటే డల్గా కనిపిస్తాయి అనమాట వీటి కలరింగ్, లేకుంటే యావరేజ్గా బాగుంటాయి అనమాట. సో దీని తర్వాత మళ్ళా వేరే టమాటో అయితే నాటాలి, అది వేరే ప్లేస్లో పెట్టాలన్నమాట. సో అక్కడ ఆల్రెడీ సాహో టమాటో వేసినాం, ఇప్పుడైతే ఎడ్లు మేసేస్తున్నాయి, అవి అయితే కంప్లీట్ అయిందనమాట. So next Harika variety tomato నారు మొన్నే నాటినాం. అది వర్షవాహ పరిస్థితిని తట్టుకునే విధంగా అసలు తెలీదు, ఎందుకంటే వర్ష అంటే వర్షాకాలంలో వచ్చే వర్షం మీదనే దాన్ని ఆ ఎదుగుదల మొత్తం ఆధారపడి ఉంటుంది. దానికి డ్రిప్పింగ్ వేసుకొని ఇట్లా మనం డైరెక్ట్గా నీళ్లు కట్టుకునే అవకాశం అయితే ఉండదు అనమాట. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ మన పొలంలో కాస్తున్న సరే టొమాటో. ఇప్పుడైతే ఈ రోజుకైతే ఒక థర్టీ ప్లస్ థర్టీ ఫైవ్ దాకా వస్తాయి అనమాట. అంటే ఆల్మోస్ట్ ఒక రెండు మూడు టన్నుల వరకు అయితే టొమాటో దిగుబడి అయితే వస్తుంది. సో ఇలాంటి వీడియోస్ కావాలంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతన్న, జై జవాన్.